ఎందుకంటే మొత్తం పది సంవత్సరాల దశాబ్ది ఉత్సవాల చరిత్రలోనే గణితం యొక్క క్రెడిట్ అంతా మీదే సార్. ఎందుకంటే దాదాపు ఒక లక్ష రూపాయల విలువ చేసినటువంటి భోజన వసతి కల్పించడం అంటే మామూలు విషయం కాదు. మొత్తం రాష్ట్రం ఈ చప్పట్లేం సరిపోవనిపిస్తుంది సార్. ఎందుకంటే వాళ్ళు ఎలా తిన్నారు అంటే ఒక ఇంట్లో భోజనం తిన్నంత హ్యాపీగా. సార్ ఇట్లా కొంతమందికి తక్కువ పడుతుంది సార్ అంటే జస్ట్ ఒక ఫోన్ కాల్ తోటి ఫస్ట్ ఒక ఆరు వందల మందికి చెప్పి ఒక ఫోన్ కాల్ తోటి మళ్ళీ వాళ్ళు పోయే వాళ్ళు చాలా దూరం పోతున్నారు కదా, వాళ్ళు మళ్ళీ తినిపించి పంపిండి అని చెప్పేసి మళ్ళీ భోజనాలు పంపించినటువంటి ఘనత మన రాజిరెడ్డి సార్ సార్. ఎందుకంటే అందుకే అంటాం అప్పుడప్పుడు రాజీ పడని తత్వంలో అంతే లేనటువంటి మునగాడేవాడు అంటే మా అంతిరెడ్డి రాజిరెడ్డి సార్. సో వారికి మనం సభాముఖంగా మరొక్కసారి వారికి మనం హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుందాం. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు టిఎంఎఫ్ మన ఎం శ్రీనివాస్ సార్ గారిని సంక్షిప్తంగా మాట్లాడుతున్నా కోరుతున్నాం.
నమస్కారం. షార్ట్గా ఒక రెండు లైన్లో చెప్పాలంటే, ముఖ్యంగా ఉదయం కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ఉపాధ్యాయులందరికీ ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమాన్ని మనస్ఫూర్తిగా అందరూ హెల్ప్ చేస్తారు, కానీ మనస్ఫూర్తిగా మనకు కార్యక్రమానికి సమాలోచన చేస్తూ ముందుకు తీసుకెళ్తున్న అశోక్ సార్ గారికి, అసోసియేట్ అధ్యక్షుడుగా అన్ని జిల్లాల కార్యవర్గ సమావేశంలో మాట్లాడుతున్నప్పుడు గత రాష్ట్ర స్థాయి కార్యక్రమాల్లో మనం కండక్ట్ చేసిన విధానము చేస్తూ ఉంటారు. మరి వారికి ఈ సందర్భంగా రాష్ట్ర కార్యవర్గం తరఫున మరొక్కసారి ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్. మరి ఈ టిఎంఎఫ్ యొక్క వికాసం ఎలా జరిగిందో మా టిఎంఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షులు మా ధారా చంద్రశేఖర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మీద ఉన్న గౌరవనీయులు జిల్లా విద్యాశాఖ అధికారి గారు మరియు నేటి కార్యక్రమం యొక్క విశిష్ట అతిథి శ్రీ నార్త్ మండల విద్యాధికారి ఆర్వీఎన్ గౌడ్ గారికి మరియు వేదిక మీద ఉన్న అందరు గణిత మిత్రులకి ఈ కార్యక్రమం రెండు వేల పద్నాలుగు పదిహేను సంవత్సరంలో మనకి ఉపాధ్యాయుల సంక్షేమం కొరకు ఈ మోడల్ మొదలైన తర్వాత ఉపాధ్యాయులలో చాలా రకాలైన సందేహాలు వచ్చి ఉత్పన్నమయ్యే పరిస్థితి అనేది నెలకొల్పదు కాబట్టి స్థాపించుకోవడం అనేది జరిగింది. ఆ రోజు నుంచి ప్రతి సంవత్సరము ఉపాధ్యాయులకు వివిధ సందర్భ విద్యార్థుల శ్రేయస్సును కూడా దృష్టిలో పెట్టుకొని, మీ అందరికీ తెలుసు సీసీ మోడల్లో టెక్స్ట్ బుక్ లో ప్రాక్టీస్ చేసిన క్వశ్చన్స్ క్వశ్చన్స్ ని ప్రాక్టీస్ చేయించుకోవడానికి ఒక మెటీరియల్ కూడా ఉంటే ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో మెటీరియల్ ఉపాధ్యాయుడికి ఒక్కొక్క కాపీ ఇవ్వడంలో టిఎంఎఫ్ అనేది చాలా కృషి చేసింది. ఆ దాని తర్వాత నుండి కాంతారావు గారు అంతిరెడ్డి రాజేంద్ర రెడ్డి గారిని సంప్రదించగా మొత్తం నాలుగు వందల మంది స్కూళ్ళకి కానీ అందరి టీచర్లకు ఉపయోగపడుతుంది, పిల్లలకు ఉపయోగపడుతుంది అంటే ఖర్చు విషయంలో మనకేం ఇబ్బంది లేదు, మీరు ప్రింట్ చేయండి అని చెప్పని ఇవాళ కూడా చాలా మందికి స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం మెటీరియల్ అది ఉండి ఉంటుంది, రామానుజన్ బొమ్మతో బ్లూ కలర్. అదేవిధంగా ఆ సంవత్సరము డీసీఈబీ సెక్రటరీ గారు చంద్రశేఖర్ గారు కూడా సార్ తెలుగు మీడియం మెటీరియల్ కూడా ఏదైనా దాతుంటే బాగుంటుంది అని అంటే డిపార్ట్మెంట్ పరంగా సార్ డీసీఈబీ ఫండ్స్ నుంచి మనకు ప్రతి స్కూల్కి ఒక తెలుగు మీడియం కాపీ కూడా పంపించడం అనేది జరిగింది. ఇట్లా ప్రతి సంవత్సరం ఇలాంటి దాతలు, ఇప్పుడే సార్ గురించి చెప్పారు, లాస్ట్ ఇయర్ మనకి స్టేట్ మీట్ జరిగినప్పుడు దాదాపుగా లక్ష రూపాయల ఖర్చుతో అందరి పిల్లలకి టీచర్లకు వచ్చిన ప్రతి ఒక్కరికి కమ్మైన భోజనాన్ని అందించడానికి అంతిరెడ్డి రాజారెడ్డి గారు ముందుకు రావడం, అది మన జిల్లాకి చాలా మంచి పేరు తీసుకొని రావడం అనేది జరిగింది. మరి ఈ సంవత్సరం మనకున్న ఒక ప్రత్యేకత ఏంటంటే మన గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి, చాలా మంది టీచర్లకు కూడా తెలిసి ఉండాలి, టిఎంఎఫ్లో టీచర్లందరితో గ్రూప్ వాట్సాప్ గ్రూప్ తయారు చేసినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఒక మ్యాథమెటిక్స్ టీచర్గా గ్రూప్లో ఉన్న మన జిల్లా విద్యాశాఖ అధికారి. చాలా సందర్భాలలో ఎవరో ఒక టీచరు ఒక ప్రశ్నని కనుక పెట్టి దీనికి సొల్యూషన్ ఎట్లా ఉంటుంది అని అంటే ఎన్నో సందర్భాల్లో సార్ కూడా దానికి రెస్పాండ్ అయ్యి ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఇట్లా ఉంటే బాగుంటుందని చెప్పిన సూచనలు కూడా ఇవ్వడం అనేది. సరే, ఈ మధ్య కొంచెం సార్ విద్యాశాఖ అధికారిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత అంత ఫ్రీక్వెంట్గా దాంట్లో పార్టిసిపేట్ కావట్లేదు, కానీ నాకు తెలిసి ఆ ప్రశ్నలు వచ్చినప్పుడు సార్ దాన్ని ఖచ్చితంగా చూస్తుంటారు. మరి అంత మనకు మ్యాథమెటిక్స్ ఫ్రెండ్లీగా ఉన్న విద్యాశాఖ అధికారి మన జిల్లాకి ఈ సంవత్సరం విద్యాశాఖ అధికారిగా రావడం అనేది నిజంగా చాలా సంతోషకరమైన విషయం. సార్ గురించి చెప్పాలనంటే గారి గారి సాయిరెడ్డి గారిని వేదిక
రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఒక ఏఆర్పి క్యాంప్ లో ఒక మ్యాథమెటిక్స్ ల్యాబ్స్ ని క్రియేట్ అంటే సృష్టించడానికి ఒక అవకాశం కల్పించినటువంటి ప్రధానోపాధ్యాయులు రమేష్ సార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నారు. ఎస్టీయు సార్ సార్ మన రమేష్ అన్న, ఏఆర్పి క్యాంప్ ప్రధానోపాధ్యాయులు, ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఈరోజు వారు గణితరత్న పురస్కార గ్రహీత. అదేవిధంగా అసలు ఈ మ్యాథ్స్ ల్యాబ్కి ఆలోచనకు అంకురార్పణ చేసినటువంటి ఒక మహోన్నత వ్యక్తి, ఒక కేఆర్పిగా పనిచేస్తూ నాలాంటి మ్యాథ్స్ టీచర్లు ఎందరికో సుశిక్షితమైనటువంటి ఈ ఈ ప్రమోషన్ తీసుకొని రాగానే ఒక కేఆర్పిగా ట్రైనింగ్ ఇచ్చి మమ్మల్ని అందరిలో ఒక స్ఫూర్తి నింపినటువంటి స్ఫూర్తి ప్రదాత శ్రీ మేడం వెంకటేశ్వర రెడ్డి సార్ గారు. ఈరోజు మ్యాథ్స్ ల్యాబ్ ఏఆర్పి క్యాంప్ లో ఉంది అంటే దానికి సారే మూల కారణం. ఎందుకంటే సార్ వాళ్ళ రండి సార్ వేదిక పైకి రండి, సార్ని వేదిక పైకి ఆహ్వానించుకుందాం. సార్ వాళ్ళ శిష్యుడు అష్ట కష్టాలు పడి చదివి తను మ్యాథ్స్ లో సార్ ద్వారా జ్ఞానాన్ని నేర్చుకొని అమెరికాలో తను సాఫ్ట్వేర్ గా ఇంజనీర్ అయి సెలెక్ట్ అయిన తర్వాత ఇంజనీర్ డ్యూటీ చేసినప్పుడు సార్ నేను ఏం చేయాలి అంటే నువ్వు చదువుకున్న పాఠశాలకి ఏమైనా చెయ్యు అని చెప్పేసరికంటే ఆయన ఆయన ఆ పాఠశాలకి మ్యాథ్స్ ల్యాబ్ పెట్టే విధంగా ఆలోచన కల్పించినటువంటి వెంకటేశ్వర రెడ్డి సార్ని వేదికపైకి రావాల్సింది అవకాశం కల్పించింది ఒకరైతే దాన్ని ఆవిష్కరించడం అంత ఆషామాషి విషయం కాదు. ఆ ఆవిష్కరణ వారి ఆలోచనను ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దానికి తోడు తను కూడా ఒక ఇరవై ముప్పై వేలు ఖర్చు పెట్టుకొని ఈ రోజు మన తెలంగాణకే తలమానికంగా ఒక మ్యాథ్స్ ల్యాబ్ తయారు చేసినటువంటి ఘనుడు మన సాయి సార్, మద్దెల సాయి సార్ గారు, A R P camp maths school assistant. వారు కూడా నేటి కార్యక్రమంలో ఉన్నటువంటి ఈ గురుకృప గణితరత్న పురస్కారానికి వాళ్ళు ఎంపికయ్యారు. సార్ మీరు కూడా వేదికపైకి రావాల్సిందిగా మేము వేడుకుంటున్నాం. రండి రండి రండి, మీరు పిల్లల్లో ఉండడానికి ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి రండి.
నమస్కారాలు తెలియజేస్తూ నేను ఈ సమావేశంలో ముఖ్యంగా నాకు చాలా రోజుల నుంచి ఉండేది, నేను కూడా ఒక మ్యాథమెటిక్స్ టీచర్గానే ఉన్నా కాబట్టి మన జిల్లాలో ఉన్నటువంటి లాస్ట్ టైం ఒకసారి స్టేట్ లెవెల్ కూడా మన మ్యాథమెటిక్స్ ఫోరం నుంచి అన్ని కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం జరిగింది స్టేట్ లెవెల్. దాంట్లో కూడా మే అందరం కూడా పార్టిసిపేట్ చేసినాము. బట్ మా మన జిల్లాలో మొట్టమొదటగా మనం సబ్జెక్ట్ పరంగా కానీ ఇతర పరంగా కానీ మ్యాథమెటిక్స్ ఫోరం అనేది చేసేటటువంటి కార్యక్రమాలు వేరే సబ్జెక్టుకి సంబంధించిన ఎవరు కూడా ఇలా చేయలేదు. మనము ఫస్ట్ నుంచి కూడా యాక్టివ్ ఉన్నటువంటి సాయిబ్ సార్ కానీ చంద్రశేఖర్ సార్ కానీ వీళ్ళందరికీ కూడా ప్రత్యేక మా ఒక మ్యాథమెటిక్స్ టీచర్గా వాళ్ళకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు మన జిల్లాకు కూడా మ్యాథమెటిక్స్ టీచర్ అయినటువంటి అశోక్ సార్ కూడా విద్యాశాఖగా రావడం కూడా మనకు గర్వకారణం. కాబట్టి మ్యాథమెటిక్స్ ఫోరంలో మనం కండక్ట్ చేసేటటువంటి ప్రతి టెస్టుకు కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్ కానీ అందరి విద్యార్థులు కూడా ఇప్పుడు ప్రతి పాఠశాల నుంచి పాల్గొన్నట్లయితే వారిలో ఉన్నటువంటి మ్యాథమెటిక్స్ మనకు నైపుణ్యాన్ని కూడా వెలికి తీసే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని అందరూ కూడా ఎక్కువ మొత్తంలో పార్టిసిపేట్ అయ్యేటట్లు మన జిల్లాలో దాదాపు పాత జిల్లా తీసుకుంటే నాలుగు వందల ఇరవై హై స్కూళ్ళు ఉన్నాయి. మన కొత్త జిల్లా తీసుకుంటే తక్కువ ఉన్నప్పటికీ ఎక్కువ మొత్తంలో.
గారు, అలాగే ఇతర మ్యాథ్స్ గణిత ఫోరం సభ్యులు, నాతోటి సౌత్ మండల్ ఏఈఓ సాయిరెడ్డి గారు, మరి మ్యాథమెటిక్స్ ఫోరం సభ్యులు, మ్యాథ్స్ టీచర్స్, అలాగే డియర్ స్టూడెంట్స్. మరి ఈ మ్యాథమెటిక్స్ ఫోరం అనేది ఒక టెన్ ఇయర్స్ నుంచి వీళ్ళు ఎవరైతే ఈ గణిత ఫోరం సభ్యులున్నారో నిజంగా ఈ కార్యక్రమం చేయడం అనేది అభినందనీయం. Sir, I congratulate first of all. మీ అందరు కూడా నేను చూస్తారు, సాయి సారు, మన చంద్రశేఖర్ సార్, విష్ణు సార్. నేను అప్పటి నుండి కూడా నేను కూడా మ్యాథమెటిక్స్ టీచర్ని. కాకపోతే హెడ్ మాస్టర్ అయిన తర్వాత తక్కువ మర్చిపోవడం జరిగింది. ఎంపీ తర్వాత మొత్తం దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ మర్చిపోవడం జరిగింది మ్యాథమెటిక్స్ అనేది. సరే, ఏమైనప్పటికీ మ్యాథ్స్ అంటేనే ఏ భయం చాలామందికి, ఏ ఇష్టం ఉన్న వాళ్ళకు కష్టం ఉండదు, కానీ ఎవరైతే చాలా భయం ఉంటుందో మ్యాథమెటిక్స్ అంటే భయపడతారు. కాబట్టి ఇటువంటి ఏవైతే క్వశ్చనరీ పెట్టడం కానీ, క్విజ్ పెట్టడం కానీ, స్కూల్ లెవెల్లో కండక్ట్ చేసి మండల్ లెవెల్లో అలాగే మరి డిస్ట్రిక్ట్ లెవెల్లో కండక్ట్ చేసి స్టేట్ పంపిస్తున్నారంటే నిజంగా చాలా అభినందనీయం. మరి మీ అందరికీ కూడా మరి congratulations. First of all I would like to thank you, congratulations to Mathematics Forum. అలాగే మీ అందరికీ కూడా వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్.
అతిథి వారి ఇంటి పేరు.
And secretary, T M of district unit members, state unit members, mathematics teachers and teachers of different schools, dear students, good afternoon to everyone. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు డిసెంబర్ ట్వంటీ టూ నాడు జరుపుకునే National Mathematics Day, Ramanujan birthday పురస్కరించుకొని జిల్లా లోపల రాష్ట్ర వ్యాప్తంగా టాలెంట్ టెస్ట్ గణిత ప్రతిభా పరీక్షలను నిర్వహించుకుంటున్నాము. మండల స్థాయిలో పూర్తయినవి జిల్లా స్థాయిలో ఈరోజు కంప్లీట్ చేసుకుంటున్నాము. చాలా మంచి రెస్పాన్స్ అనేటటువంటిది కనబడ్డది. నేను మార్నింగ్ టెన్ ఫార్టీ ఫైవ్కి వచ్చేటోళ్ళకే almost all ninety five percent ninety nine percent children అందరూ కూడా సుదూర ప్రాంతాల నుంచి ప్రయాణం చేసి ఇన్ టైం లోపల ఎగ్జామినేషన్ హాల్కు రీచ్ కావడం అనేటటువంటిది మంచి శుభ సూచకము. పిల్లల్లో ఉన్నటువంటి టాలెంట్, వాళ్ళ యొక్క ఉత్సాహం అనేటటువంటిది, ఉపాధ్యాయుల యొక్క పట్టుదల అనేటటువంటిది కనబడుతూ ఉంది. గణితం యొక్క ప్రాముఖ్యత అందరికీ తెలుసు. గణితము లోపల స్కిల్స్ మీరు డెవలప్ చేసుకున్నట్లయితే మంచి మంచి భవిష్యత్తు అనేటటువంటిది ఉంటుంది. అద్భుతమైనటువంటి అవకాశాలు లభిస్తూ ఉంటాయి. భవిష్యత్తు లోపల మీరు ఇంజనీరింగ్ సైడ్ వెళ్ళినట్లయితే బీటెక్ లోపల థర్డ్ ఇయర్లో కానీ, ఐఐటీస్లో కానీ, ఎన్ఐటీస్లో కానీ, బీటెక్లో కానీ జాయిన్ అయినట్లయితే second year, third year, fourth fourth year B Tech complete కాకముందే హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్స్ వస్తూ ఉన్నాయి. లక్షలాది ఉద్యోగాలు అనేటటువంటివి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నాయి. వాటన్నిటిని చేజించుకోవాలి చేజిక్కించుకోవాలంటే గణితం లోపల మంచి స్కిల్ అనేటటువంటిది ఉండాలి. కొద్దిగా స్కిల్ ఉన్నా కానీ ఈజీగా మీరు ఇంటర్మీడియట్ అండ్ ఇంటర్మీడియట్లో కొద్దిగా ప్రయత్నం చేసినట్లయితే మీకు పర్ఫెక్షన్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. అదే అదే కాకుండా ఓన్లీ ఇంజనీరింగ్ సైడే కాదు, మీరు ఏ సైడ్ ఐఏఎస్ రాయ రాయాలనుకున్నా, ఐపీఎస్ రాయాలనుకున్నా, సివిల్ సర్వీసెస్ రాయాలనుకున్నా దాంట్లో ఉన్నటువంటి more than fifty percent background అందరిది కూడా engineering background. Engineering background or mathematics background. Mathematics చేసిన వాళ్ళకు కూడా సివిల్ సైడ్ వెళ్ళాలనుకున్నా కానీ మళ్ళీ కాంపిటీషన్లో ఉన్న వాళ్ళందరూ మ్యాథమెటిక్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు మాత్రమే వస్తూ ఉన్నారు.
ఏ రకమైనటువంటి పోటీ పరీక్ష రాసినా కానీ దాంట్లో కంపల్సరీగా ఉండేటటువంటి కాంపోనెంట్ మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ అనేటటువంటిది, యాప్టిట్యూడ్ అనేటటువంటిది కంపల్సరీ ఉంటుంది. కాబట్టి మ్యాథమెటిక్స్ పైన మీరు ఆల్రెడీ మీకు ఇంత మంచి అవకాశం కల్పించి పిల్లలందరి లోపల గణితం లోపల మెలకువలను పెంపొందించడానికి కోసం కృషి చేస్తున్నటువంటి టిఎంఎఫ్ NIZAMABAD యూనిట్కు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు పోటీ లోపల ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ ఎవరికైనా రావచ్చు. ఆల్రెడీ ఇంతకుముందే చెప్పారు, వక్తలు చెప్పారు, మీరు మండలాల నుంచి టాప్ త్రీలో సెలెక్ట్ అయ్యి వచ్చారు. టాప్ త్రీలో సెలెక్ట్ అయ్యి వచ్చారంటే మీ పర్ఫార్మెన్స్ అనేటటువంటి తెలుస్తుంటుంది. ఈరోజు వన్ టూ మార్క్స్ అటు ఇటు రావచ్చు, భవిష్యత్తు లోపల మీరందరూ కూడా మంచిగా రాణించడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ మ్యాథమెటిక్స్ స్కిల్స్ను డెవలప్ చేయడం లోపల పోటీ పడి ఇక్కడ ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. అద్భుతమైనటువంటి ఉపాధ్యాయులు మీ మీ అందరికీ కూడా చక్కటి భవిష్యత్తును రూపకల్పన చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నం లోపల మనం అందరం కూడా భాగస్వాములై మీకు మంచి భవిష్యత్తును కల్పించాలని భగవంతుని కోరుతూ ఈ చక్కటి అవకాశాన్ని కల్పించినటువంటి టిఎంఎఫ్ బృందానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
ముఖ్య అతిథి ఈ రోజు టిఎంఎఫ్ ఆవిర్భావం నుంచి ఈ రోజు వరకు మనకి ఇది కావాలి.
సభాధ్యక్షులు కృష్ణ గారు, డిఈఓ గారు, ఎంఈఓ గారు మరియు అదేవిధంగా మ్యాథ్స్కి వచ్చిన పిల్లలు మరియు ఇక్కడ వచ్చిన ఈ ప్రోగ్రాము కండక్ట్ చేసి ప్రతి ఒక్కరి ప్రతి స్టాఫ్ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, వీళ్ళందరూ చెప్పినట్టే కాకుండా ప్రతి క్లాస్లో పిల్లలకు ఏదైతే మ్యాథ్స్ మ్యాథ్స్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో అప్పుడు టీచర్ చెప్పింది ఖచ్చితంగా విన్నప్పుడే మనకు అర్థమవుతుంది. కానీ మనం వినకుండా ఏదో మన మన పనిలో మనం ఉన్నట్టు ఉంటే మాత్రము మనం ఇంటికాడ పోయి చదువుకోవచ్చు అనుకుంటే మాత్రం కష్టము. ఇది ఏంటంటే మ్యాథ్స్ అనేది ఈజీ సబ్జెక్టే, కానీ క్లాస్లో వింటేనే అది బాగుంటుంది. మనం ఇంటికాడ చదువుకుంటామంటే అది కరెక్ట్ కాదు. మీరందరూ కూడా టీచర్స్ కూడా కష్టపడి మీ అందరికీ చెప్తున్నారు కాబట్టి మీరందరూ కూడా క్లాస్లో వినాలి. అదేవిధంగా మీకు ఇప్పటివరకు ఏదైతే కండక్ట్ చేస్తున్నారో పేపర్స్ కానీ అవన్నీ కానీ ఇవ్వడం జరుగుతుంది. ఇక ముందు కూడా మీకు కావాల్సిన పేపర్స్ వాళ్ళు ఏదైతే ప్రిపేర్ చేస్తున్నారో ఆ పేపర్స్కు ఏదున్నా నా వంతు నేను సహకారం చేస్తాను. అదేవిధంగా పిల్లలు మా గ్రంథాలయంలో మా లైబ్రరీ అంటే ఇప్పుడు నేను లైబ్రరీ చైర్మన్గా చెప్తా ఉన్నాను. లైబ్రరీలో దానికి అంటే ఆ బుక్స్ రాసిన చాలామంది రచయితలు ఉన్నారు, వాళ్ళ వాళ్ళ చరిత్ర కూడా ఉంది. అవన్నీ కూడా మీకు దొరుకుతాయి కాబట్టి, మీకు అందుబాటులో ఉంటాయి కాబట్టి మీరు అందరూ కూడా పిల్లలు ప్రతి జాగాలో నాకు తెలిసి సుమారు చాలా విలేజ్లలో కూడా విలేజ్ లైబ్రరీలు ఏర్పాటు చేయడం జరిగింది. మీరు మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే కూడా టీచర్స్, నా నా రిక్వెస్ట్ ఏంటంటే టీచర్స్ ఎక్కడైనా మండలంలో ఏదైనా పుస్తకాలు అవసరం ఉన్నట్టయితే దయచేసి మాకు చెప్పండి. నేను మీకు కావాల్సిన పిల్లలకు కావాల్సిన పుస్తకాలు ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ.
ధన్యవాదాలు. లక్షలు పెట్టి మీరు ముద్రిస్తున్నారు సార్, అది చాలా గొప్ప విషయం. మరి ఆ పుస్తకాలని మీ ద్వారా మాకు చేరడం అనేది గొప్ప విషయం సార్. మ్యాథ్సే కాదు సార్, ఇంకా వేరే సబ్జెక్టులు ఏమైనా అవసరం ఉన్నా మేము ఒక లిస్ట్ ఇస్తాం సార్. మీరు గ్రంథాలయ సంస్థ చైర్మన్ కాబట్టి, మీరు అధినేత కాబట్టి, మీరు ఎవరైనా సరే మాకు మా పిల్లలకు ప్రభుత్వ బడులను కాపాడాలని కోరుకుంటున్నాం సార్. సార్ మన జిల్లా వ్యాప్తంగా ఇవ్వబోతున్నారు. అంతేకాకుండా సార్ యొక్క గొప్ప గుణం ఏంటంటే, ఒక స్కూల్లో సార్ అనుకోకుండా అట్లా వెళ్ళాడు. వెళ్ళి అక్కడ అమ్మాయిల బాత్రూమ్ చూడగానే అరే ఇది బాగాలేదని అప్పటికప్పుడు పదిహేను వేల రూపాయలు ఇచ్చి ఒక మేస్త్రి పెట్టి మంచిగా చేయించేసిన ఆ బాత్రూమ్లు. ఎందుకంటే ఆడపిల్లలను కాపాడుకుంటేనే, ఆడపిల్లలు స్కూల్కి వస్తేనే మంచి బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళ విద్యాభివృద్ధికి అహర్నిశలు సార్ కృషి చేస్తున్నారు. మరి ఈ రోజు వారి యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని ఇచ్చి ఈ కార్యక్రమాన్ని సుసంపన్నం చేసినటువంటి అతిథులను మనం సత్కరించుకోవాలి. మరి ఈ సత్కార కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి గారు.
గట్టిగా చప్పట్లు కొడదాము. మా టిఎఫ్ఎం జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ గోపాలకృష్ణ గారు వందన సమర్పణ చేయాల్సిందిగా కోరుతాం.
నలుమూల నుంచి వచ్చినటువంటి పిల్లలందరికీ కూడా ఒక క్రమశిక్షణ వాతావరణంలో ఈ కార్యక్రమం తెలంగాణ గణిత ఫోరం జిల్లా గణిత ప్రతిభా పోటీల్ని నిర్విఘ్నంగా కొనసాగించి విజయవంతం చేసి విజేతల యొక్క ప్రకటన మీ యొక్క గైడ్ టీచర్లకి పంపిస్తాం లేదా ఫోన్ పే చేస్తాం, అది మీకు మా జిల్లా గౌరవ అధ్యక్షుల ద్వారా మేము పంపిస్తాం మీకు. మరి ఈరోజు క్యాష్ ప్రైజ్ ఉంటుంది బాబు, అవి కూడా మీకు పంపించడం జరుగుతుంది. విజేతలు ఎవరు కూడా నిరాశపడాల్సిన అవసరం లేదు. టీఎంఎఫ్ మీకు రాష్ట్ర స్థాయికి వెళ్ళడానికి తగు సూచనలతో పాటు ఆర్థిక సాయం కూడా అందిస్తుంది. మరి తెలంగాణ గణిత ఫోరం నిజామాబాద్ జిల్లా జిల్లా స్థాయి గణిత ప్రతిభ పోటీ పరీక్షలకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా ప్రియతమ జనహృదయ నేత శ్రీ అంతిరెడ్డి రాజిరెడ్డి గారు, జిల్లా గ్రంథాలయాల సంస్థ చైర్మన్ గారికి, మా ప్రియతమ జిల్లా విద్యాశాఖ అధికారి గౌరవాధికారి స్వీకరించినటువంటి జిల్లా విద్యాశాఖాధికారి పార్షి అశోక్ సార్ గారికి, నార్త్ మండల ఎంఈఓ శ్రీయుతులు ఆర్వీఎన్ గౌడ్ గారికి, అదేవిధంగా దక్షిణ మండల ఎంఈఓ శ్రీయుతులు శ్రీ సాయిరెడ్డి సార్ గారికి, గజిటెడ్ ప్రధానోపాధ్యాయులు రమేష్ సార్ గారికి, చంద్రశేఖర్ సార్ గారికి, వనితా మేడం గారికి, అదేవిధంగా గైడ్ టీచర్లకి, టిఎంఎఫ్ జిల్లా కార్యవర్గ సభ్యులకి, డివిజన్ కార్యవర్గ సభ్యులకి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులకి, విద్యార్థులకు, వెన్నంటి తోడుకొని వచ్చినటువంటి వారి తల్లిదండ్రులకి, పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా, అదేవిధంగా ఈ హాల్ ఇచ్చినటువంటి మున్సిపాలిటీ సిబ్బందికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు కార్యక్రమం ముగిసిందని తెలంగాణ గణిత ఫోరం పక్షాన తెలియజేస్తున్నాం. జై హింద్.